అందరికీ నమస్కారం అండి. నా పాప సాయిలక్ష్మి చంద్ర దివ్యాంగురాలు. నా పేరు ఆరుద్ర. మీ అందరికీ తెలుసు కదండి. నేను 5 సంవత్సరాలుగా వైసీపీ గవర్నమెంట్తో పోరాడింది నా ఆస్తి కోసం, నా బిడ్డ భవిష్యత్తు కోసం. ఈరోజు ఎంత ఆనందంగా ఉందంటే, ఆ మహేశ్వరుడి రూపంగా చంద్రబాబు గారు పిలిచి నా బిడ్డకి గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తా అన్నారు. అది కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకునే అవకాశం కల్పిస్తా అన్నారు. సో నాకు చాలా సంతోషంగా ఉంది. నిజంగానే చంద్రబాబు గారు వైసీపీ గవర్నమెంట్లోని మమ్మల్ని ఆదుకున్నారు. అలాగే సీఎం గారు అవ్వగానే కూడా నాకు నా బిడ్డకి ప్రాణభిక్ష పెట్టడమే కాకుండా ఆర్థిక సహాయం అందించారు. ఈరోజు నా బిడ్డకి ఇది చేశారు. అలాగే నా బిడ్డకి ఆస్తి సమస్యలు కూడా తీర్చి పెడతానన్నారు. నాకు ఇంతకు మించి ఇంకా ప్రత్యక్ష దైవం అంటే ఇంకెవరూ లేరండి. నా జీవితంలో చూసింది ఫస్ట్ ఒక అమ్మాయికి కష్టం కలిగితే స్పందించడానికి ముందుండే వారిలో ఉన్నారండి చంద్రబాబు గారు. చంద్రబాబు గారికి నా ఈ పరిస్థితి అందించిన మీడియా సోదరులందరికీ కూడా నేను రుణపడి ఉన్నానండి. ఎందుకంటే నేను ఒక సామాన్యమైన గృహిణిని. నాకు ఇంత చంద్రబాబు గారు దృష్టిలో పడ్డాను అంటే అది మీడియా సోదరులందరూ చేసిన సహాయం అండి. నేను ఎవ్వరిది నేను మర్చిపోను. అలాగే నా వీడియోస్ అన్నీ వైరల్ చేసిన నా ఎంబీఏ ఫ్రెండ్స్కి, నా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ ఫ్రెండ్స్కి, ఈచ్ అండ్ ఎవ్రీ వన్ అందరికీ చాలా thank you అండి. ముఖ్యంగా ఈరోజు నేను వీడియో చేయడానికి కారణం, ఈరోజు చెయ్యూరులో, ముమ్మిడివరం చెయ్యూరులో ప్రజావేదికలో చంద్రబాబు గారు మీటింగ్లో మేమిద్దరం పాల్గొనడం జరిగింది. అందులో పాల్గొనడానికి ఎంపీ హరీష్ గారు చాలా హెల్ప్ చేశారండి. వివిఐపి పాస్ ఇచ్చి మమ్మల్ని పంపించారు. లేదంటే మాకు ఆ పాస్ లేకపోతే పోలీసులు మమ్మల్ని కనీసం లోపలికి ఎంటర్ అవనివ్వరు. నిజంగా మీకు అందరికీ తెలుసు పోలీసులు మమ్మల్ని టార్గెట్ చేశారని. కానీ ఈరోజు మేము చేసుకున్న పుణ్యం ఏంటో తెలియదు కానీ చంద్రబాబు గారు, ఎంపీ హరీష్ గారు, సునీల్ గారు, అశోక్ వర్మ గారు ఇలాంటి గొప్ప గొప్ప వాళ్ళ హృదయాల మధ్యన మేము స్థానం సంపాదించుకున్నాము. అలా అందరికీ కూడా చాలా thank you sir. I'm really blessed about that. నేను చేసిన పూజలన్నీ కూడా ఈరోజు ఫలితం అందించాయండి. ఎందుకంటే ఇంతవరకు సీఎం అన్నిసార్లు సీఎంలు మీటింగ్లకు అటెండ్ అయ్యాను, కానీ జగనన్న మీటింగుల్లో ఎప్పుడు కూడా రోడ్డు మీద ఉండి నేను మీడియాకి చెప్పడం తప్పించి లోపలికి ఎంటర్ అయ్యే అవకాశం కూడా నాకు ఎప్పుడు దొరకలేదు. కానీ ఈరోజు అలా కాదు, చంద్రబాబు గారు ఎదురుగా కూర్చుని ఆయన స్పీచ్ వినగలిగాము. అది నిజంగా మాకు చాలా సంతోషం అండి.
ఆయన ఎదురుగా ఆయన సమక్షంలో మేము ఇది చేశాము. ఆయన మమ్మల్ని చూడగానే గుర్తుపట్టి మా దగ్గరకు వచ్చి నా బిడ్డకి ఏం చదివావమ్మా అని అడిగి మళ్ళీ బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ అనగానే వెంటనే కలెక్టర్ గారు చెప్పి జాబ్ ఇప్పించారు. అలాగే నా ఆస్తి గొడవలు కూడా క్లియర్ చేసేస్తామని చెప్పారు. సో ఇంకా నేనైతే ఇంక నాకు ఇంకేమీ పెద్ద కోరికలేమీ లేవండి. నా బిడ్డ భవిష్యత్తు, దాని ఉద్యోగం, దానికి ఒక గవర్నమెంట్ ఇల్లు, దాని ఆస్తి దానికి వచ్చేస్తే చాలండి. నా జన్మ ధన్యం అయిపోయింది. ఈచ్ అండ్ ఎవ్రీ వన్ అందరికీ నా ఈ ప్రయాణంలో, నా ఈ పోరాటంలో నాకు సపోర్ట్ చేసిన ప్రతి అన్నకి, ప్రతి అమ్మకి శతకోటి వందనాలండి. ఎందుకంటే ప్రతి ఒక్క అమ్మ, ప్రతి ఒక్క అన్న కూడా నన్ను రోడ్డు మీద గుర్తుపెట్టినప్పుడు, ఒక కిళ్ళి కొట్టుకెళ్ళినప్పుడు, లేదంటే బ్యాంక్కి వెళ్ళినప్పుడు, ఒక ఎక్కడికి వెళ్ళినా సరే, ఇంక్లూడింగ్ కాశీ వచ్చిన యాత్రికుల్లో కూడా ఎవరో ఒకళ్ళు నన్ను పలకరిస్తూనే ఉన్నారు. అమ్మ ఆరుద్ర కదా నువ్వు, పాపకి ఎలా ఉందమ్మా, నీ కష్టం ఊరికే పోదు తల్లి, నీ బిడ్డ బాగుంటుంది అనేసి అందరు దీవించారు. మీ అందరికీ దీవెనల వల్ల ఈరోజు నా బిడ్డ నాకు దక్కింది. So thank you a lot sir అందరికీ కూడా. I'm really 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 happy about that. ముఖ్యంగా మీడియా సోదరులందరికీ కూడా చాలా చాలా thank you sir. ఎందుకంటే నాకు నిజంగా నాకు తెలియదండి, నాకేం చేయాలో కూడా తెలియదు, నా బిడ్డను ఎలా బతికించుకోవాలో, ఎలా దాని ఆస్తి కాపాడుకోవాలో తెలియని పరిస్థితుల్లో నేను కలెక్టర్ ఆఫీసులో మీడియాకి ఇవ్వడం జరిగింది ఫస్ట్ టైం. కానీ తర్వాత నుంచి అందరూ కూడా నా సెల్ఫీ వీడియోలు కూడా వైరల్ చేసి నాకు నా బిడ్డకి న్యాయం జరిగేలాగా సపోర్ట్ చేసిన ప్రతి అమ్మకి, ప్రతి అన్నకి నేను తల వంచి శతకోటి వందనాలు చెప్తున్నాను. అలాగే ఇంకా చంద్రబాబు గారు అంటే నాకు ఇంకెవరు కాదు, ప్రత్యక్ష పరమేశ్వరుడు అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన అలాగే మమ్మల్ని చూడగానే కూడా అలాగే దీవించారు. ఆ విశ్వేశ్వరుడే నాకు చంద్రబాబు గారి రూపంలో వచ్చి నా బిడ్డకి ఆదుకుంటున్నారు. అలాగే టీడీపీ వాళ్ళందరూ కూడా, నేను not only one person in TDP team, team work అంటే నేను టీడీపీని చూసే నేను ఫస్ట్ టైం ఇన్స్పైర్డ్ అయ్యాను. So I'm really blessed about that. So అందరికీ, టీడీపీ సోదరులందరికీ కూడా చాలా thank you sir. ముఖ్యంగా ఎంపీ హరీష్ గారు, అశోక్ వర్మ గారు, సునీల్ గారు చేసిన హెల్ప్కి నేను మాటల్లో అయితే చెప్పలేనండి. చాలా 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 thank you sir, thank you, thank you, thank you Harish గారు. ఈరోజు మీరు కానీ వివిఐపి అది పాస్ ఇవ్వకపోతే మేము లోపల అడుగు పెట్టలేకపోయి ఉండేవాళ్ళం. చాలా చాలా thank you MP Harish గారికి. నా జన్మంతా రుణపడి ఉంటాను. ఎందుకంటే నా కోర్టు కేసుల్లో కూడా సహాయం చేశారు. అలాగే నా బిడ్డ ఆస్తి నాకు ఇప్పించేస్తారనేసి నేను 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాను. సో స్టెప్ బై స్టెప్ నాకు ఇచ్చిన మాట ప్రకారం చంద్రబాబు గారు అన్నీ చేపిస్తున్నారు. నాకు ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే ఇంతవరకు నా బిడ్డని చంపేమన్న వాళ్ళే ఉన్నారు కానీ మెర్సీ కిల్ ఇచ్చి చంపేమన్న వాళ్ళు హ్యాండిక్యాప్డ్ హోమ్లో అడ్మిట్.